జై శ్రీమన్నారాయణ అందరికీ. గోధుమ పిండి బొంబాయి రవ్వతో చల్లబోసిన పునుగులు చేస్తున్నానండి. 1.5 కప్పు పిండి, గోధుమ పిండి, ఒకటి కన్నా కొంచెం తక్కువ బొంబాయి రవ్వ. దీంట్లో ఉల్లిపాయలు, ఉప్పు, కారపొడి, పుల్లటి చల్ల కాదండి, వెన్న తీసాను, కమ్మడి చల్లనే పోస్తున్నాను. పసుపు, జీలకర్ర, ఒక బౌల్ దాకా కరివేపాకు అండి కట్ చేసుకున్నాను, కట్ చేసి వేసుకున్నాను. చల్ల వేసుకుంటున్నాను, వెన్న తీసిన చల్ల. ఈ చల్ల సరిపోకపోతే కొంచెం పెరుగు కూడా వేసుకోవచ్చు. పెరుగు వేసుకుంటున్నాను, కలిపి చూస్తాను. సరిపోకపోతే ఇంకొంచెం వేసుకోవచ్చు. నీళ్ళు అక్కర్లేదు పెరుగు ఉన్నప్పుడు, పెరుగు లేకపోతే నీళ్ళు కూడా పోసుకొని కలుపుకోవచ్చు. దీంట్లో రవ్వ ఉంది కదా, రవ్వ అంతా తేమంతా లాగేసుకుంటుంది కదా, కొద్దిసేపు ఒక 10 నిమిషాలు దీన్ని రెస్ట్ ఇస్తాను. తర్వాత మళ్ళీ పిండి అంతా గట్టిగా అయిపోతే అప్పుడు మళ్ళీ కొంచెం పెరుగు వేసుకొని కలుపుకుంటాను. ఇట్లాగనే ఇంకో పిండి కలిపేసి స్వీట్ పునుగులు వేస్తానండి. ఒక బౌల్ గోధుమ పిండి 1.5 పోస్తాను. 1.5 గోధుమ పిండి, రవ్వ వేసుకుంటాను. దీంతో హాఫ్ కన్నా కొంచెం ఎక్కువ రవ్వ వేసానండి, మిస్ అయిపోయింది నాకు. కొంచెం ఉప్పు, పావు కప్ అంతా షుగర్ ఫ్రీ పౌడర్, చక్కెర వేయట్లేదు. చిన్న స్పూన్తో ఇలాచీ పొడి, రవ్వ, గోధుమ పిండి, షుగర్ ఫ్రీ పౌడర్, ఇలాచీ పొడి ఇవన్నీ కలిసేట్టుగా చేతితో కలుపుకొని కొంచెం నీళ్ళు పోసేసి కలుపుకుంటాను. కొంచెం చిటికెడంత ఉప్పు కూడా వేసాను దీంట్లో. ఇలా ఉంటే సరిపోతుంది. కొంచెం సేపు రెస్ట్ ఇస్తాను దీన్ని, ఒక 10 నిమిషాలు రెస్ట్ ఇస్తాను. 10 నిమిషాల తర్వాత కొంచెం తినే సోడా ఉంటుంది కదా, బేకింగ్ సోడా, అది వేసుకుంటాను. కొంచెం వేయించేటప్పుడు ముందర ఒక 2 మినిట్స్ ముందర అది వేసుకొని కలుపుకుంటాను. కొంచెం దీంట్లో బేకింగ్ సోడా వేస్తున్నాను.
ఇది సల్ల పునుగులు అండి. దీంట్లో బేకింగ్ సోడా వేస్తున్నాను. ఫస్ట్ ఇది ఫ్రై చేసుకుంటాను. వేసి కలుపుకొని ఇది ఫ్రై చేసుకుంటాను. గట్టిగానే ఉంది, కొంచెం పెరుగు పడుతుంది దీంట్లోకి. కొంచెం పెరుగు వేసుకొని సరిపోతుంది. మరీ లూజ్గా చేస్తే ఆయిల్ బాగా పీల్చేస్తుంది. కొంచెం గట్టిగా ఉండడం బాగుంటుంది. నూనె వేడైందేమో చూసుకోవడానికి ఫస్ట్ ఒకటి వేస్తున్నాను. వేడైంది. మీడియం ఫ్లేమ్ మీదనే కాల్చుకోవాలి. వేగిపోయాయి, తీసేసుకో. పిండి గట్టిగా ఉంటే నూనె పీల్చదు. నూనె పీల్చలేదు. కొంచెం సేపు ఇట్లా పెడితే మొత్తం ఆయిల్ అంతా వెళ్ళిపోతుంది. పిండి గట్టిగా ఉంచుకోవాలి, మరి లిక్విడ్ లాగా కలపొద్దు. మంచిగా వేగిపోతున్నాయి. కరివేపాకు వేసాను కదా, ఈ ఫ్లేవర్ చాలా బాగుంటుంది. కరివేపాకుతో చేసినవి మంచి టేస్ట్ ఉంటుంది. ఈ స్వీట్ పునుగుల్లో కూడా కొంచెం సోడా వేస్తున్నానండి. బేకింగ్ సోడా వేసి కలిపేసుకుంటాను. ఇక దీంట్లోకి వాటర్ కొంచెం కలుపుతాను. కొంచెం ఇంకా కొంచెం గట్టిగానే ఉంది. రవ్వ వేసాం కదా, వాటర్ అంతా అది లాగేసుకుంటుంది. కొంచెం నీళ్ళు పోసుకొని, కొన్ని నీళ్ళు అంతే, చేయితో బట్టి పోసుకున్నాను అంతే. ఇట్లా స్వీట్ ఉంది కదా, అందుకని ఇదిగోండి పిండి ఇలా జారు జారుగా అయిపోతుంది, సాగుతూ ఉంటుంది పిండి అంతా. స్వీట్ ఉంది కదా, పిండి సాగుతూ ఉంటుంది.
ఒక 2 నిమిషాల్లో ఇది వేసేసుకుంటాను దాంట్లో. ఈ పునుగులు రెడీ అండి. కరివేపాకుతో చేసిన పునుగులు. ఇదిగోండి, బయట క్రిస్పీగా ఉన్నాయి, వినిపిస్తుంది కదా, లోపల సాఫ్ట్గా వచ్చాయి. ఇవి ఒకటి అయిపోయిందండి. జై శ్రీమన్నారాయణ అందరికీ. ఇప్పుడు స్వీట్ పునుగులు చేస్తున్నాను. స్వీట్ వేస్తున్నానండి. స్వీట్ పునుగులు పిండి కొంచెం సాగుతుంది, స్వీట్ ఉంది కదా దాంట్లో ఇవి కూడా మీడియం ఫ్లేమ్లోనే కాల్చుకోవాలి. రవ్వ ఇంకా గోధుమ పిండితో బాగా వస్తాయండి. మైదా పిండి వేసుకుంటే హెల్దీ కాదు కదా, అందులోనూ రవ్వ కూడా కొంచెమే వేస్తాం, బొంబాయి రవ్వ ఎక్కువ వేయను. 2 భాగాలు పిండి అయితే ఒక భాగం రవ్వ వేసుకుంటాం. ఒకే రకమైన పిండితో 2 రకాలుగా చేసుకుంటున్నాం. స్వీట్ పునుగులు మంచిగా పొంగుతున్నాయండి, చూడండి పెద్దగా అయిపోయాయి. ఇవి తిప్పేసుకోవాలి. ఆయిల్ ఎక్కువగా వేయను నేను ఎప్పుడైనా వేపినప్పుడు, ఎలాంటి డీప్ ఫ్రైస్ అయినా ఆయిల్ ఎక్కువ వేయను. ఆయిల్ ఎక్కువ వేస్తే అది వేస్ట్ అయిపోతుంది ఆయిల్ అంతా. తక్కువ ఆయిల్లోనే వేయిస్తాను. అందుకే కొంచెం ఇవన్నీ మళ్ళీ తిప్పి తిప్పి వేసుకోవాలి. మళ్ళీ వేడి చేసిన ఆయిల్ మళ్ళీ మళ్ళీ వాడడం బాగోదు. అందుకని కృష్ణ పరమాత్మకు నైవేద్యం పెట్టేసి ఈలోపు ఇవి కూడా వచ్చేస్తాయి నాన్న. వేగిపోయాయండి, మంచిగా పొంగాయి, మంచిగా వేగాయి. ఆయిల్ కూడా ఏముండదు, ఆయిల్ కూడా ఇది కూడా తీసేస్తుంది. చూడండి మంచి ఆయిల్ అంతా పోతుంది, ఆయిల్ కూడా ఉండదు. ఇది వేరే బౌల్లోకి తీసుకుంటున్నాను. ప్లేటింగ్ చేసుకుంటాను. స్వీట్ పునుగులు, చల్ల పునుగులు రెడీ అండి. జై శ్రీమన్నారాయణ అందరికీ.